Audio Jungle. Audio Jungle.
Hi, hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్ అండి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, అక్క మనలాంటి సాదా సీదా మధ్య తరగతిలో ఉన్న వాళ్ళు ఇల్లు కొనాలి అన్నా కట్టుకోవాలి అన్నా చాలా కష్టం కదా, సో వాటికి ఎలా సేవింగ్స్ చేసుకోవాలి ముందు నుంచి ఒక ప్లానింగ్ చెప్పండి. చాలామందికి రెంట్ హౌసెస్లో ఉంటూ రెంట్లు కట్టుకోలేక ప్రతి నెల ఐదు వేలు అని, ఆరు వేలని, ఏడు వేలని, పదివేల వరకు రెంట్కి డబ్బులు పెడుతూ ఉంటారు. కొంచెం కొన్నిసార్లు ఆలోచిస్తే మనకంటూ సొంత ఇల్లు ఉంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది కదా ఎవరికైనా. సో నాకు మెయిల్ చేశారనమాట ఒక సబ్స్క్రైబరు. సో ఇవన్నీ అడిగారనమాట, అక్క ఇట్లా రెంట్ హౌస్లో ఉంటూ ప్రతీ నెల అమౌంట్ని సేవింగ్స్ చేసుకోవాలనిపిస్తుంది, రెంట్కి అయితే ఏదైతే పే చేస్తున్నామో ఏడు నుంచి పదివేల వరకు అవుతుంది, మరి అంత డబ్బు లేకపోతే రెంట్ ఇవ్వకపోతే అది మనం ఏ గోల్డ్ సేవింగ్స్ ఇంకేదైనా పిల్లలకి సేవింగ్స్ చేస్తాం కదా చక్కగా. సో ఓన్ హౌస్ లేని వాళ్ళకి ఆ బాధ అనేది చాలా తెలుస్తుంది. మరి అట్లా ఓన్ హౌస్ లేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదా, ఒక మంచి వీడియో చేయండి అన్నారు. సో దానికి ప్లానింగ్ ఎలా ఉండాలి అనేది చెప్తానండి. ఎప్పుడైనా మనకి ఇల్లు కట్టుకోవాలన్నా లేదా అపార్ట్మెంట్ ఫ్లాటే అనుకోండి కొనాలన్నా ఇప్పుడున్న రోజుల్లో చాలా పెద్ద భారీ బడ్జెట్, హెవీ బడ్జెటే అవుతుందండి. మినిమం టు మినిమం ప్లాట్ కొని ఇల్లు కట్టాలి అనుకున్నా కూడా ఒక ముప్పై నుంచి యాభై లక్షల పైనే అవుతుందండి. అపార్ట్మెంట్స్లో మనం ఫ్లాట్ కొనాలనుకున్నా కూడా నలభై నుంచి యాభై లక్షలు, అరవై లక్షలు, కోటి వరకు కూడా పోతుంది. బట్ అంటే ఏరియాని బట్టి, ప్లేస్ని బట్టి అట్లా ఉంటుంది కదా. సిటీ కల్చరు, టౌను, ఇట్లా విలేజ్ ఇట్లా ఉంటుంది కాబట్టి మనకి అట్లీస్ట్ ముప్పై నలభై లక్షలు అయిపోతుంది ఎంత చిన్న ఇల్లు కట్టాలన్నా. ఇప్పుడున్న రో రోజుల్లో ఇప్పుడున్నటువంటి స్టీల్ కానివ్వండి, సిమెంటు, మనకి బ్రిక్స్, శాండ్ ఏదైనా కూడా, ఇంకా అది కాకుండా కూలీలు మనం కట్టించాలన్నా కూడా కన్స్ట్రక్షన్కి అయ్యే కూలీలు కూడా ఎక్కువైపోతున్నాయి. కాబట్టి మనం ఎట్లా ముందుగా ఎట్లా సేవింగ్స్ అనేది స్టార్ట్ చేయాలి, ఇప్పుడు బడ్జెట్ వేసుకుంటూ చేసుకుంటూ రావాలండి. దీనికి మాత్రం ఇప్పుడు మీ ఏదైనా మీ కోరిక ప్లాట్ కొనాలి లేదా హౌస్ కట్టుకోవాలి అంటే ఇది పెద్ద భారీ బడ్జెట్. పెద్దవాళ్ళు చెప్పినట్లుగా పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు కదా. సో అవి రెండు కూడా ఖర్చుతో కూడుకున్నవి కాబట్టి, బాగా ఖర్చుతో కూడుకున్నవి కాబట్టి పెద్దవాళ్ళు అది చేస్తే కానీ అనుభవం వస్తే కానీ తెలియదు అందులో కష్టం అన్నట్టుగా మన పెద్దవాళ్ళు చెప్పారనమాట. సో అది మనం గుర్తు పెట్టుకుని అందులో సాధక బాధలు తెలుసుకోవాలి అంటే మాత్రం కొంచెం రిస్క్ లేకుండా హెవీ రిస్క్ తీసుకుని మళ్ళీ అప్పులు పాలవ్వకుండా ఉండాలి. ఇల్లు కట్టి అప్పులు పాలైన వాళ్ళు ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసి అప్పులు పాలైన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. సో అవంతా కూడా ఒక ప్లానింగ్ లేకుండా చేస్తే ఖచ్చితంగా అలానే అవుతుంది. అందుకనే పెద్దవాళ్ళు ముందు చూపు ఉండాలి అంటారు. కాబట్టి మనకి ఇట్లాంటి ఒక పెద్ద గోలు, మనం ఇల్లే కట్టుకోవాలి అనుకుందాము. సో ఇక్కడ మన టార్గెట్ గోల్ ఏదైనా కూడా వైఫ్ అండ్ హస్బెండ్లో ఇద్దరిలో ఎవరికో ఒకరికి ఉంటే సరిపోదు. వైఫ్ ప్లస్ హస్బెండ్ ఇద్దరికీ కూడా ఒక గోల్ లాంటిది పెట్టుకోవాలి. మనం ఓన్ హౌస్ కట్టుకోవాలి అనేది ఒక టార్గెట్ పెట్టుకోండి. మీ ఇన్కమ్ బట్టి ఐదేళ్ల పదేళ్ల అంటే ఐదు నుంచి పదేళ్లలో కట్టుకోవాలి, లేదా ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ చేసుకోవాలి. ఇట్లా మీ ఆదాయాన్ని బట్టి మీరు టార్గెట్ పెట్టుకోండి. నెక్స్ట్ ఫస్ట్ టిప్గా నేను చెప్పేది ఏమంటే, ఎప్పుడైతే మనం ఒక గోలు ఎయిమ్ పెట్టుకున్నామో దాన్ని ఒక డేట్ పెట్టుకోండి. ఈ రోజు నుంచి ఇంకా అంటే ప్రామిస్ చేసుకుంటున్నట్టుగా మీరు డైరీలో నోట్ చేసుకోండి. ఈ రోజు నుంచి ఈ ఈ టార్గెట్ పీరియడ్ అంటే మీరు ఏదైతే ఎన్ని సంవత్సరాలు అనుకుంటారో అంతవరకు కూడా నేను ఇవన్నీ ఫాలో చేస్తాను అని మీకు మీరు ప్రామిస్ చేసుకోవాలి, వైఫ్ అండ్ హస్బెండ్ బోత్ కూడా. సో ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక సొంత ఇంటి కలను నెరవేర్చుకోవడం అనేది ఆషామాషి కాదు. కాబట్టి ఈజీగా సేవింగ్స్ చేసేసుకోండి, ఈజీగా కట్టేసుకోండి అని నేను చెప్పాను చెప్పినంత ఈజీగా కట్టుకోలేము, కొనలేము. ఎందుకంటే ఇదంతా కూడా ఎక్స్పీరియన్స్తో వచ్చేది. పైగా ఆదాయం ఉండాలి కదా, ఆదాయం లేకుండా మనం ఏం చేస్తాము? సో ఆదాయం ఉన్న ఆదాయాన్నే మనం సేవింగ్స్ చేసుకుంటూ, ఉన్న ఖర్చులు చూసుకుంటూ, ఫ్యామిలీ రన్ చేసుకుంటూ చెయ్యాలి కదా. అందుకనే మనం టార్గెట్ కొంచెం టెన్యూర్ ఎక్కువ పెట్టుకొని దానికి మాత్రం మనం లోబడి చేసుకోవాలి. ఫస్ట్ టిప్గా ఎక్స్పెన్సెస్ రెడ్యూస్ చేయడం. మొట్టమొదటిది ఆదాయం, మనకు వచ్చే ఆదాయంలో నుంచి మనం ఎక్స్ట్రా ఇన్కమ్ ఏమీ ఉండదు కదా, అంటే మనకి ఇల్లు కట్టుకుంటున్నాం కదా అని చెప్పి ఎక్స్ట్రా ఇన్కమ్ మనకి శాలరీ పెంచి కంపెనీ వాళ్ళు ఇవ్వడం జరగదు కదా. కాబట్టి ఉన్నదల్లా మన చేతుల్లో ఎక్స్పెన్సెస్ తగ్గించుకోవడం, ఖర్చులు తగ్గించుకుంటూ ఉండడం. వీటిలో ఉదాహరణగా అంటే అనవసరమైనవి కొనకుండా ఉండడం, ఇతరులతో కంపారిజన్ చేసుకుని వాళ్ళేదో వెండి వస్తువులు కొన్నారు, వీళ్ళేదో బంగారు వస్తువులు కొన్నారు, వీళ్ళేదో చీరలు కొనుక్కున్నారు, వీళ్ళేదో ఏదో కొనుక్కున్నారు అని కంపారిజన్ చేయకూడదు. నెక్స్ట్ టెంపరవరీగా హ్యాపీనెస్ ఇచ్చే వాటికి అస్సలు పోకూడదు. అంటే టెంపరవరీగా హ్యాపీనెస్ అంటే ఇంటికి ఏదైనా మంచి అలంకరణ వస్తువులు కావాలి, సోఫా సెట్ కావాలి, దివాన్ సెట్ కావాలి, మంచి కాట్ కావాలి, డబుల్ కాట్ బెడ్ కావాలి, ఇట్లా ఫర్నిచర్ కావాలి, ఇట్లా రకరకాలుగా ప్లాస్టిక్ వస్తువులని, ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇవన్నీ కూడా యూజ్ ఉంటుంది, లేదని చెప్పట్లేదు. బట్ మనం ఏదైతే పెద్ద టార్గెట్ అనుకున్నామో రెంట్ హౌస్లో ఉంటూ కూడా ఇవన్నీ తీసుకునే వాళ్ళు ఉంటారు, తప్పులేదు. బట్ మనం ఒక ఓన్ హౌస్ అనుకున్న తర్వాత కొన్ని ఇప్పుడు వద్దు, సొంత ఇల్లు కొనుక్కున్న తర్వాత తీసుకుంటే ఎంత సంతోషంగా ఉంటుంది కదా ఫర్నిచర్ అనేది. సో అట్లా ఆలోచించి ఏది నీ మినిమం నీడు, ఇది లేకుండా ఈ వస్తువు లేకుండా ఈ రోజు గడవదు అనుకుంటే అలాంటివి కొనాలి. సో అందుకని ఇలాంటి ఎలక్ట్రానిక్ ఐటమ్స్, కిచెన్ యూటెన్సిల్స్ ఇవన్నీ కూడా కట్టి పెట్టండి, ఉన్న వాటితో సర్దుకుంటూ చేసుకోవాలి. తర్వాత ఓన్లీ నెససరీ, ఇందాక చెప్పుకున్నట్టు ఈ వస్తువు లేకుండా ఈ రోజు గడవదు అనుకున్నప్పుడే ఆ వస్తువుని కొనాలి. ఇవన్నీ కూడా మీరు డైరీలో ఖచ్చితంగా నోట్ చేసుకోవాల్సినటువంటి అంశాలు, ఖచ్చితంగా డైరీలో నోట్ చేసుకుని ఫాలో చేయాలి అండి. నెక్స్ట్ ఇప్పుడు లేడీస్కి వచ్చిన ప్రాబ్లం ఏమిటంటే మెయిన్ టెంప్టింగ్. ఏదైనా ఒక కొత్త వస్తువు చూసినా, పక్కన వాళ్ళు ఎవరైనా వేసుకునేది చూసినా, చీర కట్టుకున్నది, జ్యువెలరీ ఏదైనా కూడా ఉదాహరణకి ఎక్కువగా టెంప్ట్ అయ్యేది శారీసు, జ్యువెలరీనే కదా. సో జ్యువెలరీ అయితే కొనుక్కోవచ్చు, బట్ ఇప్పుడు జ్యువెలరీగా కొనుక్కుంటే మనకు కూలీ అని, తరుగు అని, జిఎస్టీ అవన్నీ వేస్ట్ అవుతుంది, అమౌంట్ వేస్ట్ అవుతుంది. సో అది రేపటికి ఉపయోగపడవచ్చు మనం ఇల్లు కట్టుకునేటప్పుడు. దాన్ని కాయిన్స్ రూపంగా కొనుక్కోవచ్చు, అంతేకాని జ్యువెలరీ జోలికి మాత్రం పోకండి. వెండి లాంటి వస్తువులు కూడా కొనకండి. నెక్స్ట్ ఇంకా మీ శాలరీ, మీ హస్బెండ్ శాలరీ ఒకరే అనుకోండి, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఎర్నింగ్ చేసుకుంటే ఇద్దరు శాలరీస్ నుంచి సేవింగ్స్ స్టార్ట్ చేయండి. ఫస్ట్ ఏం చేయాలంటే హస్బెండ్ శాలరీ నుంచి డైలీ, వీక్లీ, మంత్లీ ఖర్చులు ఏవైతే ఉంటాయో ఆ ఎక్స్పెన్సెస్ అంతా కూడా బడ్జెట్ వేసుకొని లిమిటెడ్గా ఖర్చు పెట్టుకుంటూ రండి, అదే ఫాలో చేయండి. నెక్స్ట్ సేవింగ్స్ని నాలుగైదు రకాలుగా చేస్తూ రావాలి. ఒకే దగ్గర పెట్టడం అస్సలు చేయకండి. మీరు మినిమం ఒక టార్గెట్ అనుకున్న తర్వాత మీ at least fifty to sixty percent savings చేసేలాగా చూడండి. ఫార్టీ పర్సెంట్లో మీకు వీలైతే అంటే ఫ్యామిలీ రన్ చేయండి. వీలు పడిన పక్షంలో ఒక అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అన్న మనం సేవింగ్స్ చేసుకుంటే కొంచెం త్వరగా మనకు అనుకున్న టార్గెట్ కన్నా కూడా ఒకటి రెండు సంవత్సరాల ముందే కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే కొంచెం బాధపడ్డా కూడా మనకి తర్వాత సంతోషం అనేది చాలా బాగుంటుంది కదండి. సో ఇంకా మీరు ఈ నాలుగైదు రకాల సేవింగ్స్ ఏంటంటే గోల్డ్ కాయిన్స్ కొంటూ ఉండండి. అది హాఫ్ గ్రామ్ అయినా, గ్రామ్ అయినా, రెండు గ్రాములైనా, మూడు గ్రాములైనా, ఎంతైనా సరే మీ దగ్గర డబ్బు ఉంది, సేవింగ్స్ ఇంత ఉంది అనుకుంటే వేరే వస్తువులు ఏది కొనకుండా ప్లాస్టిక్ వస్తువులను, వెండి వస్తువులను, ఇంకేదో ఎలక్ట్రానిక్ వస్తువులను ఎప్పుడూ మనకు అవసరం పడుతూనే ఉంటాయండి. అవి ఇప్పుడైనా తీసుకోవచ్చు, తర్వాత అయినా తీసుకోవచ్చు. కాబట్టి ఇప్పటికి వద్దు అనుకుంటే చాలు, వెంటనే కాయిన్ అయితే కొనుక్కోవచ్చు. సో నెక్స్ట్ చిట్టు వేసుకోవడం. ఎందుకంటే చిట్టు అనేది తక్కువగా పోయినప్పుడు మనం పాడుకొని చక్కగా వాటిని కూడా సేవింగ్స్లో పెట్టొచ్చు. మ్యూచువల్ ఫండ్స్లో కొంచెం పెట్టండి. అంటే మీరు ఏదైతే సేవింగ్స్ ఉన్నాయో వాటిని నాలుగు రకాలుగా డివైడ్ చేసుకోండి. నాలుగైదు రకాలుగా డివైడ్ చేసుకొని ఇట్లా కాయిన్స్కి కొంత, చిట్టుకు కొంత, మ్యూచువల్ ఫండ్స్లో కొంత, ఏదైనా పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కానీ ఇట్లా రెగ్యులర్ సేవింగ్స్ స్కీమ్స్ కింద ఏదైనా పెట్టండి. నెక్స్ట్ కాయిన్స్ అనుకున్నాం కదా, సో కాయిన్స్ అనేది హౌస్ కొనేటప్పుడు మాత్రమే ఎక్స్చేంజ్ చేయాలి. ఆ విధంగా కొనుక్కుంటూ రండి. మీరు ఏదైతే ఐదేళ్ళు పదేళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు కదా, ఆ టార్గెట్ కంప్లీట్ అయ్యేదాకా మీకు వీలైనంత వరకు ఆడవాళ్ళు కూడా ఇంట్లో ఖర్చులు, సేవింగ్స్ కొంచెం ఖర్చులు తగ్గించుకొని అప్పుడప్పుడు కొన్న గోల్డ్ని మాత్రం తీసి పెడుతూ రండి. కాయిన్స్ అనేది ఇల్లు ఇల్లు కట్టేటప్పుడు మనం క్యాష్గా చేసుకోవచ్చు, ఇల్లు కొన్నప్పుడు కానీ లేదా కట్టుకునేటప్పుడు. నెక్స్ట్ చిట్టు అనుకున్నాం కదా, చిట్టు ఎప్పుడు కూడా మీరు సిచ్యుయేషన్ చూసి తక్కువగా పోతుంది, ఆ రోజు మనకెవరు పోటీ లేరు అనుకున్నప్పుడు పాడేసి ఆ వచ్చిన అమౌంట్ని అలానే దగ్గర పెట్టుకోవడమో లేదా సేవింగ్స్ అకౌంట్లో వేసుకోకుండా ఫిక్స్డ్ డిపాజిట్లో వేయండి. ఎందుకంటే దాన్ని ఫిక్స్డ్ డిపాజిట్ కన్వర్ట్ చేస్తే మీ టార్గెట్కి ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉందో చూసుకొని దానికి కొంచెం కొంచెం ఒక రెండు మూడు నెలల ముందు తీసుకునే వీలుండేలాగా పెట్టుకోండి, అందులో వేసేసేయండి. నెక్స్ట్ మ్యూచువల్ ఫండ్స్. మ్యూచువల్ ఫండ్స్లో కూడా మీకు వచ్చిన మీకు వచ్చిన ఆదాయంలో సేవింగ్స్తో ఇది కూడా ఒక పార్ట్. అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అని ప్రతి నెల కొంచెం కొంచెంగా, అంటే మీకు ఎంత ఉందో, మీకు ఐదు వేలు కడతారు, పదివేలు కడతారు, అది మీ ఇష్టము. సో ఒక five to ten years long term ఎట్లా మీరు ఇక్కడ టార్గెట్ పెట్టుకున్నారు కదా సొంత ఇంటి కోసం, దానికి ఇంచుమించుగా ఒక ఆరు నెలలకు ముందు వచ్చేలాగా ఇది ప్లాన్ చేసుకొని ఎస్ఐపి అనేది కట్టుకోండి. నెక్స్ట్ ఆర్డి, రికరింగ్ డిపాజిట్, ఇది కూడా every month thousand, two thousand, five thousand, అది మీకు ఎంత సేవింగ్స్ ఉంటుందో అందులో ఒక మూడేళ్లకు, ఐదేళ్లకు, పదేళ్లకు, ఎందుకంటే ఇది బల్క్గా వస్తుంది కదా మళ్ళీ అయినా, అంటే మీరు ఇల్లు కొనే డేట్కి ఒక రెండు మూడు నెలల ముందు వచ్చేలాగా ఏదైనా ప్లాన్ చేయండి. అవన్నీ కూడా ఒక్కసారిగా వచ్చేలాగా ఉండాలి. ఈ నాలుగైదు సేవింగ్స్ కూడా ఒకే డేట్కి ఒక రెండు మూడు నెలల ముందుగానే వచ్చేలాగా ప్లాన్ చేసుకుంటే మీ టార్గెట్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా సో అమౌంట్ వస్తుంది. ఇప్పుడు ఈ బల్క్గా వచ్చిన ఆర్డీ అమౌంట్ కూడా మీకు టైం ఉంది, ఇంకా రెండేళ్ళు ఉంది మన టార్గెట్కి ఇల్లు కొనడానికి అన్నప్పుడు మళ్ళీ ఫిక్స్డ్ డిపాజిట్ వేయండి. సో అంటే ఎప్పుడు కూడా మీ దగ్గర ఉన్న అమౌంట్ని చేతిలో పెట్టుకోకండి. ఇకపోతే ఇంపార్టెంట్ అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, మీ దగ్గర సేవింగ్స్ అకౌంట్లో ఉన్న మీ దగ్గర డబ్బు ఉందని తెలిసిన చాలామంది హ్యాండ్ లోన్ అడుగుతారు. అంటే ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, వాళ్ళ మీ సర్కిల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా అవసరానికి డబ్బు అయితే అడుగుతారు. అడిగినప్పుడు మాత్రం ఈ పెద్ద అమౌంట్ అనేది ఎవరికి ఇవ్వకండి. ఎందుకంటే మీరు ఒక గోల్, ఒక మీరు ఒక మీకు ఒక డ్రీమ్ హౌస్ కట్టుకోవాలి, లేదా డ్రీమ్ హౌస్, ఒక ఓన్ హౌస్ అనేది మీ డ్రీమ్ కదా. సో అలాంటి దానికి మీరు పెట్టుకున్న అమౌంట్ని అరే నేను ఇట్లా సేవింగ్స్ చేస్తున్నానని కానీ అంటే చెప్పుకోవడం తప్పులేదు, బట్ వాటిని ఎక్కడా కూడా చేతిలో పెట్టుకున్నట్టుగానే సేవింగ్స్ అకౌంట్లో ఉన్నట్టు ఉండకూడదు. అన్నీ కూడా పదేళ్ల తర్వాత వచ్చేలాగా ప్లాన్ చేసుకుని ఇన్వెస్ట్ చేసుకుంటూ రండి. బట్ ఫ్రెండ్స్కి ఇట్లా హ్యాండ్ లోన్ ఇచ్చారంటే మాత్రం, అంటే బదులుకి ఇచ్చేస్తామని ఒక రెండు నెలలు, ఒక మూడు నెలలు, ఒక నెల టైం పెట్టుకొని ఇంట్రెస్ట్ ఇస్తాను ఐదు రూపాయలు పది రూపాయలు అని ఆశ పెడతారు. బట్ మనకు ఐదు రూపాయలు పది రూపాయలు వస్తుంది కదా అని చెప్పి ఇక్కడ సేవింగ్స్ చేసుకున్న అమౌంట్ ఇస్తే మాత్రం టైంకి రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేం. ఎగరవేసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆఫ్టర్ కోవిడ్ అండి మనుషులు చాలా చాలా మారిపోయారు. డబ్బుకి మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, రిలేషన్స్కి ఇవ్వట్లేదు. సో నమ్మి నమ్ముతా నమ్మి వీడు ఇస్తాడు అని ఇచ్చిన వాళ్ళు తిరిగి ఇవ్వట్లేదు. ఇవ్వ ఇస్తా అంటే ఇచ్చేటటువంటి మంచి నిజాయితీ గల పరుడికేమో డబ్బు పుట్టట్లేదు. ఎందుకంటే ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అనేది మనం ఎవరు వాళ్ళ మనసుల్లోకి వెళ్ళి చూడలేం, అంతే కదండి. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది ఒకటి, మనం నిజాయితీగా ఉండడం మంచి విషయం. ఎందుకంటే ఒక నిజాయితీ పరుడికి అప్పు కావాలన్నప్పుడు దొరకట్లేదు ఇప్పుడున్న రోజుల్లో. అదే దొంగలకి, దోచుకునే వాళ్ళకి, ఎగరగొట్టే వాళ్ళకి హాయిగా దొరుకుతున్నాయి. అంటే అంతా అంటే ఎట్లా అంటే నమ్మబలుకుతారనమాట. ఏదో చెప్తారే, అంత నమ్మించి గొంతు కోస్తారంటారు చూసారా. అంటే మోసం చేసేవాళ్ళు చాలా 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 నమ్మకంగా అసలు వినయంగా ఎంతెంతో మాట్లాడతారండి. ఇంకా వాళ్ళ సాఫ్ట్ నేచర్ మనం చూడలేం, అంత సాఫ్ట్గా ఉంటుంది. వీళ్ళు రేపే తిరిగి ఇచ్చేస్తారు, వీళ్ళ అవసరం అంత అలాంటిది అన్నట్టుగా అనిపిస్తారు. అంత డ్రామాటిక్గా అంత వాళ్ళు డ్రామాస్ ప్లేస్ చేసి ప్లే చేసి తీసుకుంటారు. బట్ ఇవ్వరండి. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మనకు అప్పుగా ఇస్తే మాత్రం వడ్డీకి మార్చడమో లేదా బదులుగా ఇవ్వడమో, కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది కదా మనకు, ఇవి సేవింగ్సే కదా, ఇంట్రెస్ట్ కలుపుకుంటే అది కూడా సేవింగ్ అవుతుంది కదా అని యామారి ఇస్తే మాత్రం అవసరానికి డబ్బు రావచ్చు, రాకపోవచ్చు, మ్యాక్సిమం రాదండి, చెప్తున్నాను కదా. సో అది చూసుకోండి. మీరు పెద్ద టార్గెట్ కోసం సేవింగ్స్ చేసిన అమౌంట్ మాత్రం అది ఏ పర్పస్గా మీరు సేవింగ్స్ చేస్తున్నారో ఆ పర్పస్ కోసమే ఖర్చు పెట్టండి, ఓకేనా. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. నెక్స్ట్ మీరు బడ్జెట్ అంతా వేసుకుని చేస్తున్నారు, దగ్గర దగ్గర టార్గెట్ దగ్గరికి రీచ్ అయ్యారనుకోండి, ఒకటి seventy to eighty percent reach అయినప్పుడు ఇక్కడే నేను ఆడవాళ్ళందరికీ చెప్పేది ఒక విషయం అండి. ఇంకా నియర్ బై ఉన్నాము, ఇంకా ప్లానింగ్ టు పర్చేస్, కొత్త ఇల్లు కొనుక్కోవడానికో కొత్త ఇల్లు కట్టుకోవడానికో అమౌంట్ పోగైంది ఇంకొక ట్వంటీ పర్సెంట్ అన్నప్పుడు గోల్డ్ జ్యువెలరీ అమ్మాలా పెట్టుకోవాలా అంటే ఆస్తి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఒక ఆస్తి వచ్చేటప్పుడు గోల్డ్ జ్యువెలరీ గురించి ఆలోచించవద్దు. ఎందుకంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కూడా ఇల్లు అనేది ఒక ఫ్యామిలీకి సంబంధించినది, not only ఒక పర్సన్కి సంబంధించింది కాదు కదా. మొత్తం కుటుంబం ఆనందంగా సంతోషంగా కొత్త ఇంట్లో గడపాలి అనుకున్నప్పుడు మనం జీవితాన్ని ఒక బండి, మన జీవిత బండిని భార్య భర్త అనేవాళ్ళు ఇద్దరూ కూడా బ్యాలెన్స్డ్గా వెళ్ళినప్పుడే మన లైఫ్ కూడా సజావుగా సాగుతుంది. అలాంటప్పుడు నేను నా నగలివ్వను, నా నగలమ్మను, నేను ఆ నగలు తగ్గ తాకట్టు పెట్టను, నువ్వే చూసుకో అని భర్త మీద నెట్టేయకండి. అదేవిధంగా మగవాళ్ళు కూడా ఒకవేళ ఆడవాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకొని పని చేస్తున్నట్లయితే ఎవరూ కూడా ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడం కానివ్వండి, లేదా ఇది నీ బాధ్యత ఇది నువ్వే చూసుకోవాలని కానీ కాకుండా జ్యువెలరీ అమ్మాల్సి వస్తే ఇన్ కేస్ అందులో మీకు ఉన్న అవసరాన్ని బట్టి ఎంత అమౌంట్ వస్తుందో, మీ దగ్గర ఉన్న ఎంత గోల్డ్ ఉందో, ఒక ఫిఫ్టీ పర్సెంటా సిక్స్టీ పర్సెంటా లేదా ఒక సెవెంటీ పర్సెంటా అనేది సేల్ చేయడానికి ఏమీ వెనకాడకండి. ఎందుకంటే ఓన్ హౌస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుంది, మనం సంతోషంగా ఉంటాం, మన పిల్లలు సంతోషంగా ఉంటారు, మన హస్బెండ్ సంతోషంగా ఉంటారు. మనకంటూ ఒక సొంత గూడు అంటే మనకు చెప్తారు కదండి పెద్దవాళ్ళు, కూడు గుడ్డ, కూడు గుడ్డ షెల్టర్ అంటే గూడు, గూడు అంటారు కదా, కూడు గుడ్డ గూడు, ఈ మూడు ఉంటేనే మనం మన జీవితం అనేది సాఫల్యమైనట్టు అంటారు కదా. సో ఒక సొంత ఇల్లు ఎవరికైనా కావాలని ఉంటుంది. రెంట్ హౌస్లో ఉండే వాళ్ళకైతే ఆ ఇది తెలుస్తుంది కదండి. సో ఇంకొకటి ఏమంటే ఇదే ఆలోచించండి. ఏం చేస్తారంటే ఒకవేళ మీరు గోల్డ్ సేల్ చేయాలి అంటే చాలినప్పుడు గోల్డ్ సేల్ చేయాల్సి వస్తే చేయండి, లేదా ప్లెడ్జ్ పెట్టగలిగితే మీ వచ్చే ఇన్కమ్ బట్టి ప్లెడ్జ్ పెట్టి కొంచెం కొంచెం రిలీజ్ చేసుకోవచ్చు. అట్లయినా ప్లాన్ చేయండి. నేను ఒకటి ఏం ఆలోచిస్తానంటే ఒక ఒక అసెట్ కొనేటప్పుడు, ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు జ్యువెలరీ అనేది మన అవసరానికే అంటాను అనుకుంటానండి. ఎప్పుడు కూడా అది ఒక ఆభరణం కావచ్చు ఆడవాళ్ళకి. ఆడవాళ్ళకి ఆభరణాలు మనకి ఇప్పుడు వన్ గ్రామ్ జ్యువెలరీ ఉంది, సిల్వర్ జ్యువెలరీ ఉంది, ఇంకా ఇంకేదేదో జ్యువెలరీస్ కూడా ఉన్నాయి రకరకాలుగా. మనకు బంగారం అనేది ఆభరణంగానే కాకుండా ఆస్తులుగా చూస్తున్నాము, దాన్ని ఒక కష్టానికి ఉపయోగపడేదిగా చూస్తున్నాం. కాబట్టి ఒక అవసరానికి ఒక మంచి ఆస్తే కదా కొంటున్నాం మనం, దుబారా చేయట్లేదు, వేరే పాడు చేయట్లేదు. ఒక ఆస్తి రూపంలో తీసుకోవాల్సి వచ్చినప్పుడు బంగారాన్ని హ్యాపీగా సేల్ చేయండి, తప్పేమీ లేదు. సో అది నా పర్సనల్ అడ్వైజు, పర్సనల్ సజెషన్ అండి, నా అభిప్రాయం చెప్తున్నాను. సో ఫాలో చేయాలా లేదా అనేది మీ పూర్తిగా మీ ఉద్దేశం, మీ నిర్ణయం అనమాట. సో ఇక్కడ రెంట్కి ఇప్పుడు మనం ఇప్పుడు ఆల్రెడీ రెంట్ హౌస్లో ఉన్నాము. Minimum to minimum single bedroom house ఏడు వేల నుంచి పదివేలు ఉంది. అలాంటిది అంటే తిరుపతిలో సిచ్యువేషన్ బట్టి చెప్తున్నాను, ఇంకా సిటీస్లో ఎక్కువ ఉంటుంది, ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ కూడా ఉన్నాయి రెంట్స్. సో ప్రతి నెల రెంట్కి పే చేసేది తర్వాత మీకు గోల్డ్ పోయింది అని బాధపడడం కన్నా తరువాత రెంట్కి పే చేసే అమౌంట్ అలానే తీసి, అంటే మీరు భార్యాభర్త మ్యూచువల్గా మాట్లాడుకొని ఆ రెంట్కి పే చేసే అమౌంట్ పూర్తిగా మీ చేతిలో పెడితే ప్రతి నెల మీరు గోల్డ్ చిట్టు కట్టండి, లేదా కాయిన్స్ కొనుక్కుంటూ రండి. బల్క్గా ఒక యాభై అరవై వంద గ్రాముల వరకు కాయిన్స్ చేసే సేవింగ్స్ చేశాక జ్యువెలరీగా కన్వర్ట్ చేసుకోవచ్చు కదా, లేదా చిట్టు వేసుకుంటూ గోల్డ్ చిట్టు ఒక్కొక్క వస్తువుగా టార్గెట్ పెట్టుకుంటూ కొనుక్కోవచ్చు. ఇక్కడ రెంట్కి పోయే అనవసరంగా ఏడు వేలు పదివేలు పదిహేను వేలు ఇరవై వేల రూపాయల రెంట్కి వృధాగా పోయడం కన్నా మళ్ళీ తిరిగి రాదండి, మనం కట్టే రెంటు తిరిగి రాదు ఎప్పటికీ. కాబట్టి ఓన్ హౌస్కి పెడితే మన గోల్డ్ పోయిందన్నా కూడా మనం ఈ రెంట్ మిగులుతుంది. ఈ మిగిలిన రెంట్తో మనం ఏదైతే రెంట్ కడుతున్నామో ఆ డబ్బుని అదే విధంగా రెంట్ కడుతున్నామనే భావంతోనే గోల్డ్ చిట్టు వేయడం, గోల్డ్ కాయిన్స్ కొంటూ ఉంటే ఒక రెండు మూడేళ్లలో తిరిగి మన గోల్డ్ని సంపాదించుకోవచ్చు. అంటే ఇప్పుడున్న రోజుల్లో గోల్డ్ పెరుగుతోంది కదా రేటు అనుకోవచ్చు. ఎప్పటికీ పెరిగేదే అండి గోల్డ్, ఎప్పటికీ పెరిగేదే. ఎప్పటి చూసుకున్న ఇప్పుడు ఒక ఐదారేళ్ల తర్వాత ఇప్పుడు వెనక్కి రెండు వేల ఇరవై నాలుగుని చూస్తే అరే రెండు వేల ఇరవై నాలుగులో తక్కువే ఉంది అనుకుంటాం. అంటే రెండు వేల ముప్పైలోకి వెళ్ళి రెండు వేల ఇరవై నాలుగుని వెనక్కి చూసుకుంటే తక్కువే. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ఆలోచించి పదేళ్ళు వెనక్కి చూసుకుంటే అప్పుడు తక్కువే. కాబట్టి గోల్డ్ ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి మనకున్నంత స్తోమతలో మనకున్నటువంటి శక్తితో ఎప్పటికప్పుడు ఎంతో కొంత గోల్డ్ సేవింగ్స్ చేసుకుంటూ రావచ్చు, తప్పేమీ లేదు. సో ఒక ఆస్తి కొనేటప్పుడు బంగారం అనేది నా ఉద్దేశం ఏమంటే కొన అమ్మచ్చు, లేదా తాకట్టైనా పెట్టుకోవచ్చు, అది వాళ్ళ వాళ్ళ వెసులుబాటును బట్టి అండి. సో ఇదేనండి రెంట్ హౌస్కి ఉండి అంటే రెంట్ కట్టుకుంటూ బాధలు పడి ఓన్ హౌస్ ఒక డ్రీమ్ హౌస్ కావాలనుకునే వాళ్ళకి ఈ విధంగా సేవింగ్స్ చేయండి. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఇంకా పిల్లల కోసం ప్లానింగ్ చెయ్యని వాళ్ళు, ముందుగానే ఇట్లా సేవింగ్స్ చేసుకుంటే పిల్లలు పుట్టేసరికంతా కూడా మీరు ఒక మంచి సొంత ఇంట్లో ఉండొచ్చు. లేదు ఆల్రెడీ పిల్లలతో ఉన్నవాళ్ళు, అదే అవస్థలు పడుతున్న వాళ్ళు, పిల్లల చదువులకి ఇట్లా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా రెంట్ హౌస్లో ఉంటూ. సో ఇట్లా కొంచెం పెద్దగా టార్గెట్ పెట్టుకోండి, అంటే ఎక్కువ సంవత్సరాలు పెట్టుకోండి టార్గెట్ పీరియడ్. అప్పుడు నిదానంగా అయినా మనం ఓన్ హౌస్ అనేది మన సొంతం చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటానండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టే మాత్రం ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రోజు ఫాలో అవ్వండి. ముందు పెట్టిన కంటెంట్స్ చూడండి. మన ఛానల్లో ఒకటి రెండు వీడియోస్ కాదండి, ఒక నాలుగైదు వీడియోస్ చూస్తే మన ఛానల్లో ఎలాంటి కంటెంట్స్ ఉంటాయనేది మీకు అర్థమవుతుంది. కొన్ని కంటెంట్స్ చూడండి పూర్తిగా, ఒక ఒక హాఫ్ డే మీరు కేటాయించి కంటెంట్స్ చూడండి. నచ్చితే మాత్రమే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.